కంటిన్యూగా. ఇప్పుడైతే ఇంటి కర్రీ వండుతున్నావు, షూట్ చేసుకుంటా. Hi guys, good morning, welcome back to my channel Manu Karthika vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఎప్పుడైతే కోరుకుంటానండి. మన వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే నేనైతే ఊరు వెళ్తున్నాను. ఎక్కడికి అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఈరోజు డే మొత్తం వ్లాగ్ అయితే తీస్తాను. మీరైతే కంటిన్యూగా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి వీడియోస్ అయితే చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకా ఇప్పుడైతే కూరగాయలు వచ్చినాయి, ఇవన్నీ అమ్ముకొని ఎక్కడెక్కడ క్లీన్ చేసేసి నేను వంట చేసి వెళ్ళిపోవాలి. ఇంకా పిల్లలు రెడీ అవుతున్నారు. చిన్న బాబు కూడా స్కూల్కి వెళ్ళాలి, ఇద్దరు వెళ్ళలేదు స్కూల్కి. పూజ చేసుకోవాలి నేను. మా వారు ఉంటారు కాబట్టి అతనికి కాకరకాయ పచ్చడిలాగా పెట్టేసి పెడితే ఆయనే వచ్చి అన్నం వండుకొని తింటాడు అనేసి ఇటైతే రైస్ వండిన, ఈ చట్నీ చేసి ఇది తినేసి వెళ్తాం.
ఇంటి నుండి బయలుదేరినప్పుడైతే వీడియో షూట్ చేయలేదు. ఇది బస్ స్టాండ్కి వెళ్తున్నాము ఆటోలో అయితే. అక్కడ ఒక క్లిప్ అయితే తీసాను, మీకు ఇన్ఫర్మేషన్ అందిద్దామనేసి. ఇక్కడ బస్ ఎక్కాము, బస్ స్టాండ్లో దిగి బస్ ఎక్కేసాము. ఇక్కడైతే నాకు బస్ పడదండి, బాగా వామిటింగ్ వచ్చేసింది, పడుకున్నాను కాసేపు. మీకు కొద్దిగా వీడియో క్లిప్. ఇది మా ఊరికి దగ్గరలో వీరభద్రస్వామి టెంపుల్ అని ఉంటుంది, కురివి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఇక్కడైతే మమ్మల్ని తీసుకురావడానికి ప్రతిసారి బస్ స్టాండ్కి అయితే వస్తాడు బాపు, బండి మీద తీసుకుని వెళ్తున్నాడు. అదే కొద్దిగా క్లిప్ అయితే వీడియో షూట్ చేశాను.
ఇప్పుడైతే ఇంటికైతే రీచ్ అయ్యామండి. రాగానే తీయలేదు వీడియో అయితే. ఏం వంట చేస్తున్నావు మమ్మీ?
నేను
కర్రీ వండుతున్నావు?
కార్జాలను బోటి వండుతున్నా.
వావ్, ఏంది మేము వస్తాను అని బాబు తీసుకొచ్చిందా?
అవును.
మరి పొద్దున్న నుంచి వండలేదు.
ఇక మీరు వచ్చినాకనే వండుదాం, మీరు మెస్తారు మెచ్చరు వండితే అని.
కరెంటు కూడా వచ్చింది టైంకి. ఇవన్నీ ఫ్రై అయ్యాక అల్లం పసుపు వేస్తావా?
ఫ్రై చేసినాక అల్లం పసుపు ఎత్తా.
నేనైతే అన్నం తింటున్నా ఇప్పుడైతే. ఆ కర్రీ అయ్యేసరికి లేట్ అవుతుందని అమ్మ ఎగ్గేసి కాకరకాయ టమాటా వేసి పెట్టింది. ఇది తిన్నాక మళ్ళీ వ్లాగ్ కంటిన్యూ చేస్తా.
ఇగో మా పిల్లలు అయితే సైకిల్ దొక్కుతున్నారు.
నాదే సైకిల్.
ఏ జరుగు డాడీ. కొత్త సైకిల్.
బయటికి
దీనికోసమే వాళ్ళు ఆరాటం, ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు పోవాలా అమ్మమ్మ వాళ్ళ ఇంటికని.
ఆగు, బయటకు ఒకసారి.
హాయ్ చెప్పమ్మా.
నాకు డబల్స్ ఉన్నాయి.
అయిందా కర్రీ? అయిందా? ఇవాళ వండుతావా అసలు?
కాలేదు ఇంకా, అవి ఫ్రై కావాలి.
బోటియా? బోటి, కార్జాలు.
కార్జాలు.
లివర్స్. ఎంతమంది వండుతున్నారు కూరని? కేజీ కూరని.
అమ్మ వంట దగ్గర లేకపోయేసరికి నేనైతే కర్రీ కలుపుతుండడానికి వచ్చాను వంటగదిలోకి. అమ్మ వేరే పని చేసుకుంటుంది. ఇక్కడైతే బాగా దగ్గు వస్తుందని అమ్మ మిరియాల పాలు కాచిచ్చింది. అవే తాగుతున్నాను. వేడి వేడి తాగమంటే అదే మాట్లాడుకుంటూ తాగుతూ ఉన్నాను. అక్కడ కొద్దిగా నాన్సీ వస్తే నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. అవి తాక్కుంటూ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి బాబుకి అన్నం పెట్టింది. ఫస్ట్ ఫస్ట్ కర్రీ పిల్లలు పెట్టకూడదు అనేసి అమ్మ ఒక ముద్ద పెట్టుకొని మా జున్నుకైతే ఇచ్చింది.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా బోటి బోటి.
సాల్ట్ ఉందా లేదా అని చూసిందమ్మమ్మ. మా నాయనమ్మ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు నానమ్మ.
బాయ్.
బాయ్ కాదు, హాయ్. బయట కూర్చున్నాం. చిట్టల్లి, ఏ సర్ప్రైజ్ అట్లా చెప్పకూడదు. బాగున్నారా రా? చిట్టల్లి చూడవా? చిట్టల్లి. ఓకే ఫ్రెండ్స్, దా డాడీ. ఎవరు హడావిలో వాళ్ళు ఉండండి, నేను కెమెరా షూట్ చేసుకుంటా. బాగున్నా సాయి? ఫ్రెండ్స్, మా మరిది ఫ్రెండ్స్, వన్ అండ్ ఓన్లీ మరిది గారు. మా సిస్టర్ ఎటో పోయింది, ఒక గన్ను పట్టుకుని.
కోతురు గుంజుకపోతాయి.
చిట్టల్లి, ఇక రావా? రావా, ఏం కాదు.
ఇరామా, దీపమ్మ, ఇరా.
హాయ్ చెప్పమ్మా. హాయ్ కార్తిక.
నితాబ్.
ఏంటది?
అది తాత ఎవరు
రెడీ అయినట్టు కనపడుతుంది ఇక్కడ.
ఓ పిచ్చి మొఖం.
హాయ్ చెప్పు డాడీ.
వీడియో తీసినారు అని చెప్పు.
హాయ్ ఇటాలీ సైకిల్ తప్పుతుందంట.
చిట్టల్లి
కార్తీక్ అంత
ఆ సైకిల్ తప్పుతుంది.
చిట్టల్లి ఇటు చేయి, సైకిల్ వద్దు. ఇటు చూడు, ఇటు చూడు తల్లి.
అయినా ఏడిట్లా కట్ చేస్తుంది.
చెప్తావు.
ఎంత కేకరి బీకరి పెడితే.
అమ్మమ్మది మీకు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడైతే మా ఇంట్లో సందడి స్టార్ట్ అయిపోయింది
27, 30 సంవత్సరాలు
మా సిస్టర్ వాళ్ళు వచ్చాక.
నాకు కూడా ఉన్నది.
హాయ్ చెప్పు. ఎప్పుడు బయలుదేరారు అసలు?
11:30.
11:30కి బయలుదేరితే ఇప్పుడు.
చెప్పు అన్న, అన్న రా అన్న. హాయ్ అన్న.
ఇగో మా చిట్టి తల్లి, మా బంగారు తల్లి. మే ఇది చూడు తల్లి, బగ్గగాని బంగారం,
ఇక చూడు, కాయిస్తాను చూడు.
బంగారం ఇటు చూడు ఒకసారి.
ఫీవర్ వస్తుంది, ఫీవర్ వస్తుంది.
దింపల్లి ఫీవర్ వచ్చింది తల్లి.
అయ్యో
అమ్మా పాప పెట్టు తల్లి నాకు. నా పెట్టవా?
జారడంతో అప్పుడు
ఎవరిచ్చారా? ఇది ఎవరిచ్చారు? తాత.
పెద్ద మమ్మీ,
తాతగాడివేనా నువ్వు? అమ్మ
పెద్ద మమ్మీ, ఇగో డాడీ ఏమంటుందంటే, ఇగో చిన్నన్ని బర్త్డే ఉందిగా, చిన్నన్ని బర్త్డే ఉందిగా మమ్మీ,
కిస్ పెట్టు.
అమ్మ
చిన్నన్ని బర్త్డే ఉందిగా, అన్ని బర్త్డే అప్పుడు కేక్ తెమ్మంటుండు.
ఏం
వర్షం వస్తుంది. మేము చెల్లి వాళ్ళు వచ్చిన కాసేపటికైతే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక
కూర్చో, ఈడ కూర్చో.
కొద్దిగా ఎర్లీగానే వచ్చారు, లేకపోతే వానలే చిక్కుకుపోయారు.
బొమ్మలు పెట్టా.
గాలి వస్తుంది బాగా. ఏయ్ కొత్త టీ షర్ట్స్ కదా నాని. ఏం చేస్తున్నారు డాడీ? ఏమో చేస్తున్నారు కదా, పాప్కానా? నంది చూడు, సబ్స్క్రైబ్ చేసుకోండి అను, లైక్ చేయండి.
ఈ కాలు జారుతుండేనా?
పిన్ని ఇంకో వైఫై అని చెప్పింది, నాకు రాదు వైఫై.
అన్నం తినాలి, ఇవి తినొద్దు నువ్వు.
అమ్మ నా పెట్టి మమ్మీ పాడుకుంటా నేనేమనుకుంటాను.
నా మొబైల్ ఏది నాన్న?
అన్నం తినకడానే ఆఫ్ చేయమ్మా. తల్లి ఏ తాతరా? మీ తాతనా? కొక్కు తాత కాదా? కొక్కు తాత.
కొక్కలు కోసిండా? ఎన్ని కోసిండ్రా? ఎన్ని అన్నా? వాము, నువ్వు తిన్నావా? కొక్కు తిన్నావా? ఎట్ట తిన్నావు? ఆ మామ తిన్నావా? తాతకి ఇచ్చి మరి. కిసి అన్నయ్య కాదు, తాతకి. అబూ.
మళ్ళీ ఒకటి పెట్టు.
జ్వరం ఉంది. వచ్చింది కదమ్మా బాబు. నాకు నాకు అనే గీవా.
ఇందాక తెచ్చిన కదా, నేను కొనుక్కోదంటే లేవు, అక్కడ బంద్ చేసింది.
ఏంది మనకి దాచుకుంటారు ఎందుకే? సాయి, నువ్వు తింటే నేను తిందామని నేను చేస్తున్నా.
వీడియో తీస్తుంది.
తెలుసు సాయి.
ఇప్పుడు టైం అయితే 8:30 అవుతుంది. మేమైతే అన్నాలు తినేసాము. మా బాపు, మా మరిది గారు అన్నం తింటున్నారు. మా చెల్లి నేనైతే అప్పుడే తినేసాము. ఇక్కడ బాపు తినిపిస్తుంటే పిల్లలు కూడా తాత నాకు పెట్టవా అంటే వాళ్ళకి తినిపిస్తూ ఉండు. మా మరిది గారు తింటుండు. చెల్లి వాళ్ళు మూవీ వేసుకుని అయితే చూస్తున్నారు. ఇప్పుడైతే వీడియో అయితే ఎండ్ చేద్దామనేసి మీకు ఒకసారి అయితే బాయ్ చెప్దామని మళ్ళీ ఓపెన్ చేశాను. బాబు బర్త్డే ఉంది, నైట్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి, అందుకే ఎండ్ చేస్తున్నాను. జూలై 27th ఈ వీడియో అయితే ఆ రోజే వస్తుంది.